జై గురుదత్త, శ్రీ గురుదత్త. మనం పాసురంలోకి అడుగుపెట్టే ముందుగా మన అమ్మ ఆండాళ తల్లిని అంటే గోదాదేవిని ఒక్కసారి నమస్కరిస్తూ ప్రార్థన చేసి ఆ తర్వాత పాసురంలోకి మనం అందరం కూడా అడుగు పెడదాం. ఎందువల్లంటే మన అమ్మ కృపా కటాక్షాలు మన అందరి మీద ఉండాలి కాబట్టి మన అమ్మని ఒక్కమారు మన అందరం కూడా ప్రార్థన చేద్దాం. నీళాతుంగస్తనగిరితటి సుప్తముద్బోధ్య కృష్ణం పారాజ్యం స్వం శృతిశతశిరసిద్ధమజ్జాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. తెలుగులో నీలోన్నతస్తనగిరి చర్యలన్ నిదురించు శ్రీకృష్ణ సింహమును ప్రేమారమేల్కొలిపి ఉపనిషత్ సిద్ధమౌ శేషత్వార్హతను తెలియజెప్పి ఆ ముక్తమాల్యముల ఆతనిని బంధించి భోగించు గోదమ్మ నీకిదే వందనము వందనము పాదాభివందనము.
మన అమ్మ ఆండాళ తల్లి ధనుర్మాస వ్రతాన్ని చేపట్టి నేటికి పంతొమ్మిది రోజులు విజయవంతంగా పూర్తి చేసుకుని ఇరవై రోజు అడుగుపెట్టిందనమాట. అమ్మ ఈ పంతొమ్మిది రోజులు ఎంతో దివ్యమైన జ్ఞానాన్ని మనకి అందిస్తూ గోపబాలికల ద్వారా మనకు కూడా అమ్మ అందిస్తూ చక్కగా మనని అలా తీసుకెళ్తోంది. వేదోక్తమైనటువంటి ఈ తిరుప్పావైని చాలా చక్కగా అమ్మ మనకి ఈ పంతొమ్మిది రోజులు కూడా అందించింది. ఈ పంతొమ్మిది రోజుల్లో భాగంగా మొదటి రోజు అమ్మ కాలాన్ని ప్రార్థన చేసింది. రెండో రోజు శ్రీకృష్ణ చరణాలను పట్టుకోవాలంటే ఆరు నియమాలు ఉంటాయి. ఈ ఆరు నియమాలు ఈ వ్రతంతో పాటు చేయాలి అని చెప్పి అమ్మ తెలియజేసింది. మూడో రోజు పాసురం ద్వారా అమ్మ ఏం తెలియజేసింది? ఈ వ్రతం ఏదైతే ధనుర్మాస వ్రతం ఉందో అది చేయటం వల్ల మనం పొందేటటువంటి ఫలితాలను అమ్మ చాలా స్పష్టంగా చెప్పింది. నాలుగో రోజు ఈ వ్రతానికి కావాల్సింది మొట్టమొదటి స్నానం. మార్గశీర్ష స్నానానికి వర్షదేవుడు అనుకూలించాలని పర్జన్యుణ్ణి అమ్మ ప్రార్థన చేసింది. ఐదో రోజు అమ్మ యొక్క సఖులు చాలా వేదాంతులు, ధర్మ సూక్ష్మాలు తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారు. వారు మనసులో భగవంతుడు ఏంటి, మనలాంటి వారికి కనిపించడం ఏంటి అనేది అపోహతో ఉన్నారు. వాళ్ళ అపోహను కూడా అమ్మ పటాపంచలు చేసింది. తర్వాత ఆరో రోజు పాసురంలో అమ్మే తానే స్వయంగా గోపబాలికలు ఇంటికి వెళ్ళి అమ్మ ఒక్కొక్క గోపబాలికని, అంటే ఇక్కడి నుంచి ఒక పది గోపబాలికలను అమ్మ మేల్కొలుపుతూ వెళ్తూ ఉంటుందన్నమాట. అందులో భాగంగా మొదటి గోపబాలికని, చాలా చిన్న పిల్ల, ఆ అమ్మాయిని లేపడానికి అమ్మ వెళుతోందన్నమాట. వెళ్ళి తలుపు తడుతూ ఉంటుంది. పక్షుల ధ్వనులు వినిపించట్లేదా? ఆలయంలో శంఖధ్వని వినిపించట్లేదా? ఓహో, నువ్వు చిన్నదానివి కాబట్టి నీకు తెలియదేమో, నేను ఎలా అయితే లేచానో ఆ గుర్తులు నీకు చెప్తాను అని చెప్పి అమ్మ చక్కగా ఆరో పాసురం ద్వారా మనకు తెలియజేసింది. ఏడో పాసురంలో ఆ లోపల పడుకున్నటువంటి గోపబాలిక ఈ బయట ఉన్న వాళ్ళందరికీ నాయకి అన్నమాట. ఆమెను అమ్మ లేపుతోంది. భరద్వాజ పక్షులు మాట్లాడుకుంటున్నాయి వాడి ఎడబాటు గురించి, నీకు వినిపించట్లేదా? అదేవిధంగా గోపబాలికలందరూ పెరుగు చిలుగుతున్నారు, అది కూడా వినిపించట్లేదా? ఓ నాయిక లేవమ్మా లే, నువ్వే పడుకుంటే ఎలాగా? మనం ధనుర్మాస వ్రతాన్ని ప్రారంభించాం శ్రీకృష్ణ ప్రేమతత్వాన్ని పొందడానికి, లేవమ్మా లే అని అమ్మ చక్కగా పలికింది, మేల్కొలిపింది. ఎనిమిదో రోజు గుర్రం రూపంలో వచ్చిన కేసి దవడలు చీల్చినటువంటి దేవాది దేవుడైన శ్రీకృష్ణుని మనం సేవిద్దామని చెప్పి అమ్మ చాలా చక్కగా పాసురాన్ని గానం చేసింది. తొమ్మిదో రోజున అమ్మ, ఓ మామ కూతురా, నువ్వు మొగదానివి కాదు కదా, చెవిటిదానికి అంత అన్నా కాదు కదా, మా మాటలు వినిపించడం లేదా? నీ శ్రీకృష్ణుడు మీ ఇంట్లో ఉన్నాడు అనుకుంటున్నాం మేము, ఇంటి చుట్టూరు దీపాలు పెట్టావు కదమ్మా, రావమ్మా రా, మనం శ్రీకృష్ణ ప్రేమతత్వాన్ని పొందుదాం అని ఆ అమ్మ ఆండాళ్ తల్లి చక్కగా ఆ గోపబాలికని లేపడం జరిగింది తొమ్మిదో పాసురంలో. పదో పాసురంలో అమ్మ చాలా స్పష్టంగా చెప్పడం జరుగుతోంది. శ్రీకృష్ణుడు పొరుగింటి దానివని మాకు తెలుసులే అమ్మా, ఓ అదృష్టవంతురాలా, కొంపతీసి నీకు కుంభకర్ణుడు నిద్ర ఏమీ దానం చేయలేదు కదా, రావమ్మా రా, వెళదాం, పాసురాన్ని గానం చేసుకుంటూ స్వామి తత్వాన్ని పొందుదాం రావమ్మా అని పదో పాసురం ద్వారా అమ్మ గోపబాలికని మేల్కొల్పింది. ఇంకా పదకొండో పాసురంలో అడవి నెమలి ఎలా అవుతూ ఉంటుందో అటువంటి కేశపాసాలు కలిగిందానా, మేము నువ్వు ఊరారా శ్రీకృష్ణ ప్రేమతత్వాన్ని గానం చేసుకుంటూ వస్తే పడుకున్నావా నువ్వు, లేవమ్మా లే వెళదాం అని చెప్పి అమ్మ పదకొండో పాసురం ద్వారా చాలా స్పష్టంగా అమ్మ చెప్పడం జరిగింది. ఇంకా పన్నెండో పాసురంలో అమ్మ ఏం చెప్పిందంటే, వారు ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ నిత్యకర్మలన్నింటినీ వదిలేసి శ్రీకృష్ణ తత్వంలోనే ఉన్నారు. అంటే పాలు పిదక్కుండా అలా వదిలేయటం వల్ల అలా పాలు కారిపోతూ క్షీరధారం అయిపోయిందనమాట. అక్కడ పైనేమో కిందేమో క్షీర సముద్రం, పైనేమో మంచు, మధ్యలో ఏమో హృదయం శ్రీకృష్ణ కళ్యాణ గుణాలను తలుచుకుంటూ హృదయం ద్రవించిపోతుంది. అమ్మా మేము తడిసిపోతున్నాం పైన మంచుతో, హృదయం ఏమో శ్రీకృష్ణ కళ్యాణ గుణాలతో, క్రిందేమో పాలవర్షం పాలధార అలా వెళ్ళిపోతుంది. మేము తడిసిపోతున్నాం తల్లి, తలుపు తీవమ్మా అని గడప దగ్గరకు వచ్చి అడుగుతున్నాం అని చెప్పి అమ్మ చాలా స్పష్టంగా గోపబాలికను లేపడం జరిగింది పన్నెండో రోజున. ఇంకా పదమూడో రోజున అమ్మ ఎంత చక్కగా చెప్పిందంటే, అక్కడ రాముడు కృష్ణుడు భేదాభిప్రాయాలు వస్తున్నాయని వాళ్ళిద్దరూ ఒకళ్ళే ఒకళ్ళేరా, మీరు కంగారు పడకండి, లేవమ్మా శుక్రుడు ఉదయిస్తున్నాడు, అదేవిధంగా బృహస్పతి అస్తమిస్తున్నాడు, ఇంకా పడుకున్న చాలేమ్మా రావమ్మా శ్రీకృష్ణ ప్రేమతత్వాన్ని పొందుదాం మనం అని పదమూడవ రోజు పాసురంలో అమ్మ చాలా స్పష్టంగా చెప్ప చెప్పడం జరిగింది. ఇంకా పద్నాలుగో పాసురంలో వేదాంతమైన విషయాలు అమ్మ చాలా చక్కగా చెప్పింది. ప్రామాణికులు ఎలా ఉంటారు, ప్రత్యక్షం, అనుమానం, ఆప్తవాక్యాలను అనుసరిస్తూ ఉంటారు అని ఆ మూడింటిని ఉదాహరణలుగా తీసుకుని ఎర్ర కలువలు వికసిస్తున్నాయి, నల్ల కలువలు ముకుళించుకుంటున్నాయి అని చెప్పి లోపలున్న గోపబాలికని చక్కగా అమ్మ లేపడం జరిగింది. ప్రామాణికులు ఏదైతే పాటిస్తారో దాన్నే అనుసరించి వెళ్దాం, ఇది వేదోక్తమైంది అని అమ్మ చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇంకా పదిహేనో పాసురంలో గోపబాలిక చాలా దివ్యమైన జ్ఞాన సంపన్నురాలు. ఆ గోపబాలిక ఇదివరలో నేను వస్తాను అని చెప్పి లోపల అమ్మ పడుకుంది. ఆ గోపబాలిక అమ్మ అడుగుతోంది, వస్తావా లేవమ్మా అని అనగానే అందరూ వచ్చారా అని లోపల నుంచి ఆ గోపాలు అడిగింది. అందరూ వచ్చారమ్మా, నువ్వే రాలా, రా, ఇంకా పడుకుంటావేంటి, శ్రీకృష్ణ ప్రేమతత్వాన్ని పొందడానికి వెళ్తున్నాం, అంత విఘ్నత కలిగింది నువ్వే పడుకుంటే ఎలాగమ్మా, రావమ్మా రా అని అమ్మ పదిహేనో రోజు పాసనంలో చాలా చక్కగా చెప్పడం జరిగింది. ఇలాగా ఆరో పాసనం నుంచి పదిహేనో పాసనం వరకు ఈ పది మంది దివ్యజ్ఞాన సంపన్నులైనటువంటి వాళ్ళని లేపి మేల్కొలిపి అమ్మ శ్రీకృష్ణుని పొందడానికి, ప్రేమతత్వాన్ని పొందడానికి తీసుకువెళ్తోంది. ఇలా తీసుకెళ్తుంతో ఊర్లో చాలామంది కూడా అమ్మతో పాటు వెనువెంట వచ్చారు. అలా వీళ్ళందరూ కలిసి వెళుతూ ఈ దివ్యజ్ఞాన సంపన్నులతో పాటు అమ్మ కూడా వెళుతూ నందగోపుడి యొక్క భవనానికి వెళ్ళారు. అక్కడ రక్షక భటులు ఆపి కొన్ని ప్రశ్నలు వేస్తారు, దానికి సమాధానాలు చెప్పడం జరుగుతుంది పదో పాసనం పదహారో పాసనంలో. తర్వాత పదిహేడో పాసనంలో అమ్మ వాళ్ళ అనుమతి తీసుకుని కొద్దిగా లోపలికి వెళ్ళారో లేదో నందగోపుడు, యశోద, అదే తర్వాత రెండు మూడు పడకలు కనిపిస్తాయి అన్నమాట. పానుపులు కనిపించగానే మొదటి రెండు నందగోపుడు, యశోద అని తెలుస్తుంది. మూడోది కొద్దిగా మసగ్గా ఏదో కాలికి కడిగి ఉన్నట్టుగా తెలుస్తుంది. సరే, ఈ రెండు పడకలు దాటి మూడో పడకకి వెళ్ళి అక్కడ గానం చేస్తారు శ్రీకృష్ణుడు అనుకుని. అప్పుడు బలదేవుడు లేచి, మీరు పొరపడ్డారు, ఇక్కడ శ్రీకృష్ణుడు లేడు, ఉన్నది నీలాదేవి భవనంలో ఉన్నాడని చెప్పి చాలా మెల్లగా ఎవరికీ తెలియకుండా అక్కడ బలదేవుడు వీళ్ళకి చెప్తాడు. వెంటనే వీళ్ళు నీలాదేవి భవనానికి చేరుకుంటారు. అయితే ఈ పద్దెనిమిదో పాసురంలో ఏమి చెప్తోందంటే, ప్రతి దానికి పురుషకారం అనేది ఉంటుంది కాబట్టి కృష్ణావతారంలో నీలాదేవి పురుషకారంగా ఉంటుంది. అందుకనే అమ్మని ప్రార్థిస్తే గోపబాలికలందరూ కూడా చాలా చక్కగా అమ్మని ప్రార్థించారు. అమ్మని ప్రార్థించడం వల్ల అయ్యవారి దర్శనం అవుతుంది అని చక్కగా ఇక్కడ చెప్తోంది. అమ్మ దర్శనమే ప్రాథమిక దర్శనం. అమ్మ దర్శనం అయిన తర్వాత అయ్యవారి దర్శనం చేయాలి, ఎక్కడైనా సరే, ఎప్పుడైనా సరే, ఏ ప్రాంతంలో అయినా సరే. అందుకనే అందమైన దానా తామరవల తామరలు ఎలా ఉంటాయో అలాంటి హస్తాలతో తలుపులు తెరవమ్మా, కృష్ణతత్వాన్ని మేము పొందడానికి కోసం వచ్చామని చెప్పేసి పిలుస్తారనమాట. ఇంకా పంతొమ్మిదో పాసురం అంటే నిన్నటి పాసురంలో గోపబాలికలందరూ కూడా ఎంతో చక్కగా ఉదాహరణతో లేపినప్పటికీ కూడా అమ్మ లేవడానికి రావడానికి ఇష్టపడట్లా. వెంటనే క్షణకాలంలోనే స్వామివారిని వదిలించుకోవడానికి కూడా అమ్మకి కొంచెం కష్టంగా ఉందన్నమాట. అప్పుడు వెంటనే వీళ్ళు అంటారు, అదేంటమ్మా క్షణకాలం కూడా విరహాన్ని భరించలేకపోతున్నావా, ఏమిటమ్మా ఇది, మేము శ్రీకృష్ణదేవ ప్రేమతత్వాన్ని పొందడానికి కోసం వస్తే ఆయన కట్టేసి కూర్చోబెడతావా నువ్వు అని వీళ్ళు బయట నుంచి గోపబాలికలు కొంచెం కఠినంగా మాట్లాడతారు అమ్మ పట్ల. ఆ మాట్లాడంగానే ఆ అక్కడికి పాసురం నిన్న పూర్తవుతుంది. ఈరోజు ఇరవై పాసురంలో గోపబాలికలు ఏమన్నారు, లోపల నుంచి నీలాదేవి ఏమన్నది అనేది ఇవాళ మనకు తెలుస్తుంది. ఈరోజు అమ్మ ఏమని కీర్తిస్తున్నారు, అక్కడికి అయిపోయింది. ఇరవయో పాసురంలో అమ్మని కీర్తిస్తే స్వామికి ఆనందం, అమ్మని ఆరాధిస్తే స్వామికి ఆనందం, అమ్మని అలంకరిస్తే స్వామికి ఆనందం. కానీ మరి స్వామికి అలా ఆనందమైనప్పుడు అమ్మని కఠినంగా మాట్లాడితే స్వామికి చాలా కష్టంగా ఉంటుంది కదా. నిన్న పంతొమ్మిదో పాసురంలో మన గోపబాలికలందరూ కూడా అమ్మని కొంచెం కఠినంగా మాట్లాడేసరికి లోపల స్వామివారికి కొంచెం కోపం వచ్చింది. అందుకే అందుచే స్వామి లేచి రాలా. ఈరోజు స్వామిని ఆయనకున్న పరాక్రమాది గుణాలతో ఈ గోపబాలికలు కీర్తిస్తున్నారు. ఆయనలో ఉండే జ్ఞానం, శక్తి, బలం, రుజుత్వం ఇలాంటి గుణాలతో వీళ్ళు స్వామిని కీర్తిస్తున్నారు. ఎందువల్ల అమ్మని కొంచెం కఠినంగా అనేప్పటికీ స్వామి కోపం వచ్చింది. ఇప్పుడు స్వామిని వశపరుచుకోవాలనే ఉద్దేశంతో వీళ్ళు స్వామి గుణాలని కీర్తిస్తున్నారు. వీళ్ళు కీర్తిస్తున్నట్లు ఇక్కడ ఏంటంటే వీళ్ళు ఎంతో గానం చేయాలి, స్వామి యొక్క గుణగణాలను కీర్తిస్తున్నారు. ఇలాగే ఒకసారి బిలవమంగళుడు కూడా స్వామిని అత్యద్భుతంగా కీర్తన చేశారు. ఎంతో అది కృష్ణ కర్ణామృతంలో ఉంటుందన్నమాట. చాలా అద్భుతంగా అక్కడ కీర్తన అనేది జరిగింది. వక్షస్థలే చ విపులం నయనోత్పలే చ మందస్మితే చ మృదులం మదజల్పిచే చ బింబాదరే చ మధురం మురళీరవే చ బాలం విలాసనిధిమా కలయే కదాను వక్షస్థలే చ విపులం నయనోత్పలే చ మందస్మితే చ మృదులం మదజల్పిచే చ బింబాదరే చ మధురం మురళీరవే చ బాలం విలాసనిధిమా కలయే కదాను. ఎంత చక్కగా అక్కడ బిలవమంగళుడు కీర్తి కీర్తించాడంటే, విశాలమైన రొమ్ము కలిగినటువంటి వాడు, చిరునగవునందు మధుర వాక్యములందును సుకుమారుడును, మోవియందును పిల్లనగ్రోవి మ్రోతయందును మధురమైన వాడు, చక్కదనపు నిక్కముగా ఉండే శ్రీకృష్ణుడు నేను ఎప్పుడు చూస్తానా అని తహతహతహతలాడిపోయేట బిలవమంగళుడు. అలాగే ఇక్కడ మన అమ్మవాళ్ళు కూడా, గోదామాత కూడా, మన ఆండాళ్ తల్లి కూడా కీర్తిస్తూ ప్రారంభించిందన్నమాట. స్వామిని కీర్తిస్తే ఇంక తప్పదు, స్వామినికే కీర్తించాలి. ఆయన కోపం వచ్చింది, అసలైన ఆయనకే, ఆయన గురించే వచ్చారు వీళ్ళు, ఆయనకే కోపం వస్తే ఎలాగా? ఆయన లేవలేదని ఆయనకి ఆనందాన్ని ఇచ్చేలాగా అమ్మ చాలా చక్కగా పాసురాన్ని కీర్తన చేస్తోందనమాట. ముప్పత్తు మూవర్ అమరరక్కు మున్ సెండ్రు కప్పం తవిర్కున్ కలియే துயிலேழாய் செப்பமுடியாய் திரளடையாய் செற்றிருக்கு வெப்பம் குடக்கும் விமலா துயிலேழாய் செப்பன்ன முன்னிமலை செவ்வாய் சிறும் முருங்கல் நப்பின்னை நங்காய் திருவே து துயிலேழாய் உக்கம்முன் தொட்டலையும் தந்துவுன் மணாளனை இப்போதே எம்மை நீராட்டு ஏலோரெம்பாவாய்.
ముప్పది మూడు సురకోటుల ముప్పుగాచి భయమును మానుపు బలశాలి మేలుకో, ఆర్జవముతో ఆశ్రితులను బ్రోచు హరిభయంకరా హరి మేలుకో. స్వర్ణ కలస వక్షసీమ అరుణవర్ణాధరములు సన్నని కటికల పూర్ణావో నప్పిన్నా సిరి మేలుకో మమ్మేలుకోవమ్మ. ఆలవట్టము అద్దెమొసగి అందరినీ నీ స్వామితో నీరాట్టమాడింపవే అమ్మా. జగతికే మంగళము కూర్చు, జగతికే మంగళము కూర్చు మన శ్రీ వ్రతము.
చక్కగా అద్భుతంగా అమ్మ కృష్ణుని గానం చేసిందనమాట. ఆండాళ తల్లి స్వామిని మేలుకొల్పడానికి ఆయన వైభవాన్ని చెప్తోంది. ఏమని చెప్తోంది? ముప్పత్తు మూవార్ ముప్పత్తు మూవర్ అమర్క్, ముప్పై మూడు వర్గాల దేవతలను మున్సెండ్రు మున్సెండ్రు ఆప ఆపదరానికంటే ముందే వెళ్ళి కాపాడే కప్పం తవిరుక్కం కలియి, గొప్ప బలం కలవాడివి కదా. ముప్పై మూడు వర్గాల దేవతల్నే వాళ్ళకి ఆపద రాకుండానే ముందే వెళ్ళి కాపాడుతున్నావు కదయ్యా, నువ్వు అంత బలం కలవాడివి కదయ్యా. తుయిలేలాయ్ తుయిల్ ఏరాయ్ లేవయ్యా అని చావు అంటూ లేని దేవతల్నే వారు పిలవకముందే వెళ్ళి కాపాడుతున్నావు కదా. ఏమాత్రం కోరికలు లేకుండా కేవలం నువ్వు ఆనందంగా ఉంటే చూసిపోవాలన్న ఆకాంక్షతో వచ్చాం, మాలాంటి వాళ్ళ మాత్రం కాపాడవా స్వామి? మేము నీ దగ్గరికి రావడానికి తప్పైందా స్వామి? వాళ్ళు ఏమాత్రం చావు లేని వాళ్ళని వాళ్ళకి భయం, ఇలా మనసులో భయం రాగానే వాళ్ళని వెళ్ళి కాపాడుతున్నవి.
మేము మా మా పట్ల ఎందుకు స్వామి నీకు అంత కోపం అని అమ్మవాళ్ళు అంటున్నారన్నమాట. సెప్పం ఉడయాయ్ సత్య పరాక్రమశాలి, ఆడిన మాట తప్పనివాడా, నిన్న మాతో అందరితో కలిసి రమ్మని చెప్పావు కదా, నువ్వు మాట ఇచ్చి ఇప్పుడు నీ చుట్టూ తిప్పుకుంటావా మమ్మల్ని, ఏమైంది నీ మాట అని అడుగుతున్నారన్నమాట. తిరులుడయ్యాయ్ తిరులుడయ్యాయ్ సర్వలోక రక్షణ సామర్థ్యం గలవాడా ఓ స్వామి, సెట్రార్క్ సెట్రార్క్ సెట్రార్క్కు మెప్పంకుడక్కుం, శత్రువులకు దుఃఖాన్ని ఇచ్చే నిర్మలుడా, ఏ దోషం అంటనివాడా, తుయిల్ ఎరాయ్ నిద్రలేవయ్యా. అయితే స్వామి లేవకపోయేసరికి, అయితే నిన్న వీళ్ళు అమ్మ కోసం కొంచెం కఠినంగా మాట్లాడినందుకు స్వామి కోపం వచ్చిందని వీళ్ళు గమనించి అమ్మను కీర్తిస్తారు. అంటే మేము స్వామి కోపం వచ్చింది అనుకున్నాం, అంటే స్వామికి అమ్మ కూడా కోపం వచ్చి ఉంటుంది అని అమ్మని కీర్తించడం మళ్ళీ ప్రారంభిస్తారు. సెప్పన్న మొన్మలై చెవ్వాయ్ సెప్పన్న మొన్మలై చెవ్వాయ్ చిరుమురుంగల్, సముదాయ అంగ సౌందర్యము కలిగి నప్పిన్నై స్వామి సంబంధంతో నంగాయ్ పరిపూర్ణమైన అందం గలదానా, తిరువై తిరువై తుయిలైలాయ్ సాక్షాత్ నీవే లక్ష్మి. అమ్మా మేలుకో అమ్మా, నువ్వెవరో కాదు సాక్షాత్ లక్ష్మీదేవివే తల్లి, నువ్వు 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 మేలుకో అమ్మా తల్లి. వీళ్ళ ప్రార్థనకి అమ్మ కరిగి లేచి వీళ్ళ దగ్గరికి వచ్చి ఏం కావాలనరా, ఎందుకురా ఇలా అల్లరి చేస్తున్నారు మీరు, ఏం కావాలరా మీకు అని అడిగింది అమ్మ. ఒక్కముం స్నానానికి తర్వాత మాకు స్వేదం ఏర్పడితే దానికి అపనౌదనానికి విసనకర్ర కావాలమ్మా. అదేవిధంగా తొట్టతుళియం స్నానం తర్వాత అలంకరణ చేసుకోవడానికి ఒక నిలువుతద్దం కావాలి మాకు. తందు ఈ రెండు ఇచ్చి ఉన్నాళనై నీవు స్వామిని ఇప్పుదే ఇప్పుడే ఎమ్మై మాతో కలిపి నీరాట్టు నీరాడించు. ఇలా అడగటం మనకి కొంచెం ఎలాగో అనిపిస్తుంది, బాహ్యంగా చూస్తే తప్పుగా అనిపిస్తుంది, కానీ దోషం ఏం లేదు. పురుషుడు ఆయన ఒక్కడే, మిగతా జీవవర్గం అంతా ఆయనకి చెందిందే. అందులో కొందరు ముందున్నవారు ఉంటారు, కొందరు వెనకున్నవారు ఉంటారు. ముందున్నవారు వెనక వాళ్ళని మార్గనిర్దేశం చేస్తారు. అక్కడ పరంపదంలో నిత్యసూర వర్గానికి చెందిన వారిలో మొట్టమొదటిదైన లక్ష్మీదేవి ఆ తత్వాన్ని తెలిసిన వారు, ఆ తత్వాన్ని సరిగ్గా చూపించగలిగిన వారు, మనం కొత్తగా చూపించగలిగిన వారు అనమాట. మనం కొత్తగా ఒక ఊరు వెళ్తే అక్కడ చెరువులో స్నానం చేయాలంటే పూర్తిగా బాగా తెలిసిన వారు ఈ సలహా ఇస్తే మాత్రమే మనం చేయగలుగుతాం, లేకపోతే చేయలేం. ఇక్కడ హరి అనేది ఒక గొప్ప సరస్సు, సంసార తాపాన్ని తొలగించగలిగేదే అది. హరి అనేది ఇక్కడ గొప్ప సరస్సు లాంటిది, మన యొక్క సంసార తాపాన్ని తొలగించేదే అది. అందులో అందరూ మునగాల్సిన వాడమే, తాపం తగ్గాలనుకునే వారంతా కూడా అందులో మునగాల్సిందే. వీళ్ళు వాళ్ళు అని నియమమే లేదు. జీవులమైన మనకు కా జీవులమైన మనకు కానీ పరమపదంలోని నిత్యసూర్యులకు కానీ ఇది ఉన్నది ఒకే ఒక్క సరస్సు, అదే హరి సరస్సు. అందులో మునిగితేనే ఈ సంసారంలో ఉన్న తాపం అంతా కూడా మనకి తొలగుతుంది. ఆ హరి సరస్సు గురించి తెలిసిన దానివి నీవు మార్గం చూపిస్తే మేము దాంట్లో ప్రవేశించగలుగుతాం. మాకిక్కడ ఉన్నవాళ్ళు ఎవ్వరూ చెప్పలేరమ్మా, నువ్వే చెప్పాలి. ఆ హరి సరస్సులో మేము స్నానం చేస్తేనే మా తాపం మాకు తగ్గుతుంది అమ్మా అని ఆండాళ తల్లి నీలాదేవిని కోరుతుంది. పరమాత్మను చేరడానికి అమ్మ ఒక ఒక మధ్యవర్తిగా పనిచేస్తోంది ఇక్కడ. అంటే ఒక పురుషకారంగా ఉంది అమ్మ. భగవంతుని యొక్క కళ్యాణ గుణాల జలాలలో మనం నీరాడుదాం, దాన్నే మనకు అమ్మ తిరుప్పావై రూపంలో మనకి అందించింది. ఇప్పుడు అమ్మ కూడా వీళ్ళతో కలిసి మార్గనిర్దేశం చేస్తోంది. చక్కగా ఏం కావాలి అని అడిగింది, దానికి సంబంధించినవన్నీ వీళ్ళు చెప్పారు. అమ్మ హరి అనే సరస్సులో మేము స్నానం చేస్తే కానీ మా తాపం తగ్గదమ్మా, మా మనసులో ఉన్నటువంటిది తగ్గాలి అంటే అక్కడ హరి అనే సరస్సులో మేము స్నానం చేయాలి, అందువలన అనుగ్రహించమ్మా స్వామిని. మేము స్వామిని అనుగ్రహింపజేసి విసనకర్ర అద్దము ఇప్పించి స్వామితో పాటు మమ్మును కూడా మంగళ స్నానం చేయ ఆచరింపజేయమ్మా అని ఈ రోజున ఇరవయో పాసురంలో గోదామాత నీలాదేవిని కోరుతుంది.
ఈ ఇరవయో పాసురం మాట్లాడుకున్నప్పుడు ఖచ్చితంగా ఒక ఉపనిషత్ వాక్యం అయితే మనకి గుర్తుకొస్తుందండి. యదానద్యస్యందమానా సముద్రే అస్తంగచ్చంతి నామరూపే విహాయ. చాలా చక్కగా ఒక ఉపనిషత్ వాక్యం అండి ఇది. ఏమని చెప్తుందంటే, నదులన్నీ ప్రవహించి సముద్రంలో చేరినట్లు అందరూ ఒక సముద్రాన్ని చేరాలి, అందులో స్నానం చేయాలి. స్నానం చేసి ఏమవుతాము? నదులన్నీ ఎట్లా నామరూపాలు లేకుండా, అనగా తమ పేరు కానీ రంగు కానీ రుచి కానీ తొలగి అవి సముద్రంతో ఏకరూపం అవుతున్నాయో, ఒకే గుణం కలిగి అవుతున్నాయో, అట్లాగే మనం కూడా భగవానునితో చేరాలి. భగవానుని కంటే వేరే రూపం కానీ నామం కానీ లేకుండా భగవానునితో సమానమైన ధర్మాలను పొందాలి. అదే ఇక్కడ స్నానానికి అర్థం. ఆ స్నానమే అమ్మా చేయించాలి, ఆ అమ్మే చేయించాలి. అమ్మ సంబంధం చేతనే పరమాత్మ మనకు దగ్గరవుతున్నాడు. ఆమె ద్వారా వెళ్ళిననే పరమాత్మ మనను ఆదరంతో స్వీకరిస్తాడు. ఆమె భగవానుడినే సరస్సులో దిగి మనల్ని అందులో భద్రంగా ప్రవేశింప చేయించగలదు. అందువల్లనే ఆమె స్త్రీ అనబడుతుంది. పరమాత్మని ఆశ్రయించు ఉండినది ఆమె. ఆ పరమాత్మ అనే తటాకంలో ప్రవేశించుటకు మనచే ఆశ్రయింపబడినది ఎవరయ్యా అంటే స్త్రీ. భగవదనుభవ అవగాహమే గోపికలు కోరే కోరేటటువంటి స్నానం అన్నమాట. ఈ స్నానానికి పరికరాలు ఏమి ఉండాలి? అద్దము, విసినికర్ర. విసిరికర్రతో విసురుడి చేత శరీరంపై నుండి స్వేదజలము తొలగిపోయి తాపం తీరుతుంది కదా, ఇది సహజం. మన ఆత్మలకు క్లేశము కలిగించినవి ఏమిటి? అహంకారం, మమకారాలు. అవే మన ఒంటికి పట్టే చెమటలు. నమః అనే విసునికర్రతో విసురుకుంటే మన లోపల పుట్టే అహంకార మమకారాలు తొలగిపోయి నేను కాదు, నాది కాదు, అంతా వాడే, అంతా వాడిదే అనే భావన కలుగుతుంది. అలా నమః అనే విసిరికర్రతో విసురుకోనంత వరకు కూడా నాకు కావాలి, అంతా నాదే, అంతా నా నేనే అనే భావనలో ఉంటాం. ఒక్కసారి నమః అనే విసిరికర్రతో విసురుకున్నామా, నేను కాదు, నాది కాదు, అంతా వాడిదే, అంతా వాడిదే, అంతా వాడే, అంతా వాడిదే అనే భావంలోకే మనం వెళ్ళిపోతాం. ఇక అద్దం దేనికి? ఒక్కసారి ముఖం ఎట్లా ఉంటుందో చూసుకునేందుకు అద్దాన్ని ఉపయోగిస్తాం. అంటే మన ఆత్మస్వరూపాన్ని చూచుకునేందుకు ఉపయోగించే మంత్రమే ఇక్కడ అద్దం. ప్రణవమే ఆ మంత్రం. మకారవాచ్యుడగు జీవుడు అకారవాచ్యుడగు పరమాత్మను చెందినవాడని ప్రణవం అంటే ఓము మనకు తెలియజేస్తోంది. అదే మన ఆత్మస్వరూపం తెలియజేసే కంచుటద్దంగా మనం మాట్లాడుకుంటాం. అట్లా విసనకర్రను అద్దాన్ని మాకిచ్చి మా స్వరూపాన్ని చక్కదిద్దేందుకు తగిన అవకాశం కల్పించి మాకు కృష్ణునితో కలిసి స్నానం చేసే భాగ్యాన్ని నువ్వు ప్రసాదించాలి తల్లి. అమ్మా నీలాదేవి, నువ్వే ప్రసాదించగలవు అనగానే ఆ పరమాత్మకే నిత్యం సర్వవిధ కైంకర్యాలు చేసే భాగ్యాన్ని మేం పొందాలని అక్కడికి వచ్చినటువంటి గోపికలు మన అమ్మ ఆండాళ తల్లి ఎంతగా మురిసిపోతున్నారంటే నీలాదేవితో చెబుతూ అంతా మురిసిపోతున్నారు. లోపల ఉన్నటువంటి నీలాదేవి కూడా ఎంత ఆనందపడిపోతూ గోపికల ప్రార్థన మన్నించి రేపొచ్చి అమ్మ కూడా, అంటే ఇరవై ఒకటో పాసురంలో అమ్మ కూడా మన ఆండాళ్ తల్లితో పాటు నీలాదేవి కూడా గొంతు కలిపి కృష్ణుణ్ణి మేలుకొలుపుతారు. రేపటి పాసురం ఇరవై ఒకటో పాసురం అది. ఇరవయో పాసురం వరకు మన వాళ్ళు ఆండాళ్ తల్లి మన గోపికలు కలిసి నీలాదేవిని స్తుతించారు. ఇరవై ఒకటో పాసురం నుంచి నీలాదేవి, మన అమ్మ ఆండాళ్ తల్లి అందరూ కలిసి శ్రీకృష్ణుని మేల్కొల్పడం అనేది రేపటి రోజు మనం కలుసుకున్నప్పుడు మనం మాట్లాడుకుందాం. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసులు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.